ఏపీలో పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు పెన్షన్లకు సంబంధించి రీవెరిఫికేషన్ అయితే అవుతుంది. సో ఫ్రెండ్స్, అధికారులు అనేది ఏ విధంగా రీవెరిఫికేషన్ అనేది చేయనున్నారు, అదేవిధంగా అధికారులు ఎలాంటి డాక్యుమెంట్స్ని అయితే అడగనున్నారు, మనం ఎలాంటి డాక్యుమెంట్స్ని అయితే అధికారులకి చూపించాలి. సో ఫ్రెండ్స్, ఇలా ఈ ఏపీలోని ఈ పెన్షన్ వెరిఫికేషన్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క పెన్షన్దారులకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడాలి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. సో ఫ్రెండ్స్, ఏ మాత్రం పొరపాటు జరిగినా మీ యొక్క పెన్షన్ అనేది వచ్చే నెల నుండి కట్ అవుతుంది. కావున ఎలాంటి పత్రాలు మనం అనేది అధికారులకు ఇవ్వాలి, వాళ్ళు ఎట్లాంటి ప్రశ్నలు అనేది మనల్ని అడుగుతారు, దానికి సమాధానం మనం ఏ విధంగా చెప్పాలనేది వీడియో. సో ఫ్రెండ్స్, ముందుగా ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. కంపల్సరీగా లైక్ చేయండి వీడియోని. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది ఈ ఛానల్ ద్వారా. అదేవిధంగా ఇలా ఏపీలోని పెన్షన్లకు సంబంధించి జెన్యూన్ అప్డేట్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ అనేది క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పెన్షన్ వీడియో అనేది నేరుగా మీ యొక్క మొబైల్లోని వీడియో అయితే రావడం జరుగుతుంది. కావున కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలో మనం చూసుకున్నట్టయితే ఉదాహరణకు ఏజ్ పెన్షన్లు అనుకుందాం. ఏజ్ పెన్షన్లకు సంబంధించి ఎవరైతే పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు అనేది తీసుకుంటున్నారో, ముఖ్యంగా గిరిజన గ్రామంలో నివసిస్తున్న పెన్షన్దారులు చాలా జాగ్రత్తగా వీడియోని అయితే చూడండి. చాలామందికి తెలియదు. సో ఫ్రెండ్స్, తెలియకపోతే కంపల్సరిగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఏజ్ పెన్షన్లకు సంబంధించి కావలసిన డాక్యుమెంట్స్ మన ఆధార్ కార్డ్ అవ్వచ్చు, రేషన్ కార్డ్ అవ్వచ్చు, అదేవిధంగా మనకి బ్యాంక్ అకౌంట్ అవ్వచ్చు, మొబైల్ నెంబర్ అవ్వచ్చు. ఈ విధంగా ఏజ్ పెన్షన్లకి సంబంధించి నేను ఏపీలోని అర్హత కలిగి ఉన్నాను పెన్షన్ పథకానికి, ఇది నాకు అర్హత కలిగిన డాక్యుమెంట్స్ అనేది ఈ విధంగా నాకైతే పూర్తిగా ఈ పత్రాలు అనేది ఉన్నాయి. సింపుల్గా మనం చూసుకున్నట్టయితే ఏజ్ పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్క చిన్న డాక్యుమెంట్ అనేది మన దగ్గర ఉండాలి. నేను ఏపీలోని ఏజ్ పెన్షన్లు తీసుకోవడానికి అర్హత అయితే కలిగి ఉన్నాను అని మీరు నిరూపించుకోవటానికి కంపల్సరీగా మీకు అనేది Aadhaar card, ration card, mobile number. So friends, ఈ విధంగా అనమాట ఏజ్ పెన్షన్లకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ సిద్ధం చేసుకోండి. అధికారులు మీ వద్దకి వచ్చి అడిగినప్పుడు ఈ యొక్క ప్రూఫ్స్ అనేది కంపల్సరీగా అన్నీ చాలా జాగ్రత్తగా మీరు అనేది అక్కడ సార్స్కి అనేది సబ్మిషన్ అనేది చేయాల్సి ఉంది.
దివ్యాంగులు ఉన్నారు. ఉదాహరణకి దివ్యాంగులు అనేది ఉన్నారు. దివ్యాంగులకు సంబంధించి దివ్యాంగులకు సంబంధించి పూర్తి సర్టిఫికెట్స్ అనగా మెడికల్ సర్టిఫికెట్స్, నేను దివ్యాంగుడిని అని నువ్వు నిరూపించుకోవటానికి కావలసిన సర్టిఫికెట్స్ అనేది కంపల్సరిగా నీ దగ్గరలో ఉండాలి. ఒకవేళ నీ దగ్గర లేకపోతే కంపల్సరిగా ఆ సర్టిఫికెట్స్ అనేది నువ్వు సంపాదించుకోవాలి, సాధించుకోవాలి, తెచ్చుకోవాలి. సో ఫ్రెండ్స్, నేను దివ్యాంగుణ్ణి, దివ్యాంగ పెన్షన్ అనేది తీసుకోవడానికి అర్హత కలిగి ఉన్నాను అనడానికి ప్రూఫ్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ప్రూఫ్స్ అనేది లేకపోతే పెన్షన్ అనేది మీకు ఇమీడియట్లీగా అర్హుల జాబితా నుండి మీ యొక్క పేరుని అనేది తొలగించడం జరుగుతుంది. కంపల్సరీగా మనం మెడికల్ సర్టిఫికేట్స్ అన్ని సిద్ధం చేసుకోవాలి. సదరం సర్టిఫికేట్స్ అవ్వచ్చు. ఇప్పుడు మనకి పర్సంటేజ్ అనేది ఈ దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మెడికల్ నుండి మనకి కొంత పర్సంటేజ్ సర్టిఫికేట్స్ అనేది మనకి ప్రభుత్వం అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అలాంటి పత్రాలు అనేది కంపల్సరీగా దగ్గర పెట్టుకోండి. ఏ రోజున ఎలా మీకనేది పెన్షన్ వెరిఫికేషన్ చేస్తారో మీకైతే తెలియదు. కావున సో ఫ్రెండ్స్, మనకి జనవరి మూడో తారీఖు నుండి దాదాపుగా చాలా ప్రాంతాల్లోనైతే ఈ యొక్క ఏపీలోని పెన్షన్ల వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ఏప్రిల్ మే నెల వరకు అయితే మనకి ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈలోపు మన ద్వారా ఏమైనా ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది లేకపోతే వాటిని సంపాదించుకోవడం, వాటిని దగ్గర పెట్టుకోవడం, వాటిని దగ్గర ఉంచుకోవడం ఇలాగనమాట. మీరు మీరు ఏ పెన్షన్ తీసుకుంటుంటే ఆ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క కాగితం అనేది మీ దగ్గరలో ఉండాలి. ప్రతి ఒక్క పెన్షన్దారులకు చాలా చక్కగా వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. ముఖ్యంగా గిరిజన గ్రామంలో నివసిస్తున్న పెన్షన్దారులు మీరు ఏ అర్హతతోటి పెన్షన్ తీసుకుంటున్నారో ఆ అర్హతకి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకోవాలి. ఏపీలోని పెన్షన్లు అనేది చాలా సీరియస్గా వెరిఫికేషన్లు అనేది జరుగుతున్నాయి. కావున దీనికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న కాగితం అనేది మీ దగ్గర అయితే ఉండాలి. ఒకవేళ లేకపోతే మీరు అనేది సిద్ధం చేసుకోండి. మా పక్క ఊర్లో ఉన్నాయి, అక్కడ మర్చిపోయాం ఇక్కడ మర్చిపోయామంటే అవ్వదు. వాళ్ళు అడిగిన సమయానికి మీరు అనేది ఆ ప్రూఫ్ అనేది చూపించకపోతే మీ పెన్షన్ అనేది ఇమీడియట్లీగా డిలీట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా వీడియో అనేది అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నాను. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివ్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పెన్షన్ వీడియో అనేది మీ మొబైల్. ఏపీలో పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు పెన్షన్లకు సంబంధించి రీవెరిఫికేషన్ అయితే అవుతుంది. సో ఫ్రెండ్స్, అధికారులు అనేది ఏ విధంగా రీవెరిఫికేషన్ అనేది చేయనున్నారు, అదేవిధంగా అధికారులు ఎలాంటి డాక్యుమెంట్స్ని అయితే అడగనున్నారు, మనం ఎలాంటి డాక్యుమెంట్స్ని అయితే అధికారులకి చూపించాలి, సో ఫ్రెండ్స్, ఇలా ఈ ఏపీలోని ఈ పెన్షన్ వెరిఫికేషన్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క పెన్షన్దారులకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడాలి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. సో ఫ్రెండ్స్, ఏ మాత్రం పొరపాటు జరిగినా మీ యొక్క పెన్షన్ అనేది వచ్చే నెల నుండి కట్ అవుతుంది. కావున ఎలాంటి పత్రాలు మనం అనేది అధికారులకు ఇవ్వాలి, వాళ్ళు ఎట్లాంటి ప్రశ్నలు అనేది మనల్ని అడుగుతారు, దానికి సమాధానం మనం ఏ విధంగా చెప్పాలనేది వీడియో. సో ఫ్రెండ్స్, ముందుగా ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. కంపల్సరీగా లైక్ చేయండి వీడియోని. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది ఈ ఛానల్ ద్వారా. అదేవిధంగా ఇలా ఏపీలోని పెన్షన్లకు సంబంధించి జెన్యూన్ అప్డేట్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ అనేది క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పెన్షన్ వీడియో అనేది నేరుగా మీ యొక్క మొబైల్లోని వీడియో అయితే రావడం జరుగుతుంది. కావున కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలో మనం చూసుకున్నట్టయితే ఉదాహరణకు ఏజ్ పెన్షన్లు అనుకుందాం. ఏజ్ పెన్షన్లకు సంబంధించి ఎవరైతే పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు అనేది తీసుకుంటున్నారో, ముఖ్యంగా గిరిజన గ్రామంలో నివసిస్తున్న పెన్షన్దారులు చాలా జాగ్రత్తగా వీడియోని అయితే చూడండి. చాలామందికి తెలియదు. సో ఫ్రెండ్స్, తెలియకపోతే కంపల్సరిగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఏజ్ పెన్షన్లకు సంబంధించి కావలసిన డాక్యుమెంట్స్ మన ఆధార్ కార్డ్ అవ్వచ్చు, రేషన్ కార్డ్ అవ్వచ్చు, అదేవిధంగా మనకి బ్యాంక్ అకౌంట్ అవ్వచ్చు, మొబైల్ నెంబర్ అవ్వచ్చు. ఈ విధంగా ఏజ్ పెన్షన్లకి సంబంధించి నేను ఏపీలోని అర్హత కలిగి ఉన్నాను పెన్షన్ పథకానికి, ఇది నాకు అర్హత కలిగిన డాక్యుమెంట్స్ అనేది ఈ విధంగా నాకైతే పూర్తిగా ఈ పత్రాలు అనేది ఉన్నాయి. సింపుల్గా మనం చూసుకున్నట్టయితే ఏజ్ పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్క చిన్న డాక్యుమెంట్ అనేది మన దగ్గర ఉండాలి. నేను ఏపీలోని ఏజ్ పెన్షన్లు తీసుకోవడానికి అర్హత అయితే కలిగి ఉన్నాను అని మీరు నిరూపించుకోవటానికి కంపల్సరీగా మీకు అనేది Aadhaar card, ration card, mobile number. So friends, ఈ విధంగా అనమాట ఏజ్ పెన్షన్లకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ సిద్ధం చేసుకోండి. అధికారులు మీ వద్దకి వచ్చి అడిగినప్పుడు ఈ యొక్క ప్రూఫ్స్ అనేది కంపల్సరిగా అన్నీ చాలా జాగ్రత్తగా మీరు అనేది అక్కడ సార్స్కి అనేది సబ్మిషన్ అనేది చేయాల్సి ఉంది. దివ్యాంగులు ఉన్నారు, ఉదాహరణకి దివ్యాంగులు అనేది ఉన్నారు. దివ్యాంగులకు సంబంధించి దివ్యాంగులకు సంబంధించి పూర్తి సర్టిఫికెట్స్ అనగా మెడికల్ సర్టిఫికెట్స్, నేను దివ్యాంగుడిని అని నువ్వు నిరూపించుకోవటానికి కావలసిన సర్టిఫికెట్స్ అనేది కంపల్సరిగా నీ దగ్గరలో ఉండాలి.
ఒకవేళ నీ దగ్గర లేకపోతే కంపల్సరిగా ఆ సర్టిఫికెట్స్ అనేది నువ్వు సంపాదించుకోవాలి, సాధించుకోవాలి, తెచ్చుకోవాలి. సో ఫ్రెండ్స్, నేను దివ్యాంగుణ్ణి, దివ్యాంగ పెన్షన్ అనేది తీసుకోవడానికి అర్హత కలిగి ఉన్నాను అనడానికి ప్రూఫ్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ప్రూఫ్స్ అనేది లేకపోతే పెన్షన్ అనేది మీకు ఇమీడియట్లీగా అర్హుల జాబితా నుండి మీ యొక్క పేరుని అనేది తొలగించడం జరుగుతుంది. కంపల్సరీగా మనం మెడికల్ సర్టిఫికేట్స్ అన్ని సిద్ధం చేసుకోవాలి. సదరం సర్టిఫికేట్స్ అవ్వచ్చు. ఇప్పుడు మనకి పర్సంటేజ్ అనేది ఈ దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మెడికల్ నుండి మనకి కొంత పర్సంటేజ్ సర్టిఫికేట్స్ అనేది మనకి ప్రభుత్వం అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అలాంటి పత్రాలు అనేది కంపల్సరీగా దగ్గర పెట్టుకోండి. ఏ రోజున ఎలా మీకనేది పెన్షన్ వెరిఫికేషన్ చేస్తారో మీకైతే తెలియదు. కావున సో ఫ్రెండ్స్, మనకి జనవరి మూడో తారీఖు నుండి దాదాపుగా చాలా ప్రాంతాల్లోనైతే ఈ యొక్క ఏపీలోని పెన్షన్ల వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ఏప్రిల్ మే నెల వరకు అయితే మనకి ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈలోపు మన ద్వారా ఏమైనా ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది లేకపోతే వాటిని సంపాదించుకోవడం, వాటిని దగ్గర పెట్టుకోవడం, వాటిని దగ్గర ఉంచుకోవడం ఇలాగనమాట. మీరు మీరు ఏ పెన్షన్ తీసుకుంటుంటే ఆ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క కాగితం అనేది మీ దగ్గరలో ఉండాలి. ప్రతి ఒక్క పెన్షన్దారులకు చాలా చక్కగా వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. ముఖ్యంగా గిరిజన గ్రామంలో నివసిస్తున్న పెన్షన్దారులు మీరు ఏ అర్హతతోటి పెన్షన్ తీసుకుంటున్నారో ఆ అర్హతకి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకోవాలి. ఏపీలోని పెన్షన్లు అనేది చాలా సీరియస్గా వెరిఫికేషన్లు అనేది జరుగుతున్నాయి. కావున దీనికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న కాగితం అనేది మీ దగ్గర అయితే ఉండాలి. ఒకవేళ లేకపోతే మీరు అనేది సిద్ధం చేసుకోండి. మా పక్క ఊర్లో ఉన్నాయి, అక్కడ మర్చిపోయాం ఇక్కడ మర్చిపోయామంటే అవ్వదు. వాళ్ళు అడిగిన సమయానికి మీరు అనేది ఆ ప్రూఫ్ అనేది చూపించకపోతే మీ పెన్షన్ అనేది ఇమీడియట్లీగా డిలీట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా వీడియో అనేది అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నాను. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివ్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పెన్షన్ వీడియో అనేది మీ మొబైల్